బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
ఇప్పుడు మనకి యొక్క బౌద్ధాన్ని బలపడుతున్న కొద్దీ ఇక వైదికులకు ఒక మైనస్ మొదలవుతుంది. అంటే ఎందుకంటే బౌద్ధ పునాదుల మీద వాళ్ళు కూర్చున్నారు కాబట్టి. బౌద్ధం జరుగుతున్న కొద్దీ వైదికులు పక్క జరగాల్సింది. వాళ్ళు అభద్రత భావానికి లోనవుతారు. ఎందుకంటే వాళ్ళు ఆక్రమణలో ఆక్రమించుకున్నారు కాబట్టి. చరిత్ర ఉంది, నేను చెప్పేది కాదు. వాళ్ళ అభద్రతా భావానికి లోనైపోతుంది. అంటే బౌద్ధాన్ని తొక్కే క్రమంలో, బౌద్ధాన్ని తొక్కడానికి 33 కోట్ల దేవుళ్ళను సృష్టించారని చెప్తారు. అయితే 33 కోట్ల దేవుళ్ళు ఉన్నారు లేదో పక్కన పెడితే, బౌద్ధాన్ని చంపడానికి మాత్రం వాళ్ళు చాలా పాత్రలు క్రియేట్ చేశారనేది వాస్తవం. ఇప్పుడు వాళ్ళ అభద్రతా భావానికి గురయ్యి మాలాంటి ఏదన్నా పరిచయం చేసే వ్యక్తులు కావచ్చు, చరిత్రకారులు కావచ్చు, ఇంకా ఉద్యమకారులు కావచ్చు, నేను చిన్నవాడిని, నాలాంటి వాళ్ళు చాలా మంది దేశంలో ఒక్కొక్క విధంగా చరిత్రను పరిచయం చేసుకుంటూ వస్తున్నారు. ఆ సందర్భంలో వాళ్ళు అభద్రత భావానికి లోనై హిందూ సమాజాన్ని రెచ్చగొడుతూ ఉంటారు. ఏమని? మేము లేకపోతే, బ్రాహ్మణులు లేకపోతే హిందుత్వమే లేదు, హిందుత్వం అంతము బ్రాహ్మణుతోనే అంతమైపోతుంది, బ్రాహ్మణ ఉనికి లేకపోతే, అంటే వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఆ రిలీజియన్కి వాళ్ళే మూల పురుషులు, వాళ్ళు లేకపోతే అంతమైపోతుంది అని వాళ్ళని ఒక అభద్రత భావంలోకి తీసుకుపోయి హిందువులని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి, బౌద్ధం అనేది ఒకటి వచ్చింది, క్రైస్తవులు ముస్లిమ్స్ కలిసి బౌద్ధం రూపంలో మన మీద దండయాత్రకు వస్తున్నారు అని వాళ్ళని ఒక మోడిఫై చేస్తుంటారు. వాళ్ళు కూడా నిజమేనేమో, మా మతం అంతరించిపోతుందేమో, మా మతము ఏదన్నా మైనట్లో పడుతుందేమో, అంటే వీళ్ళందరూ ఇప్పుడు ఈ శివారెడ్డి లాంటి వాళ్ళు అందరూ క్రైస్తవుల ముఠ, వీళ్ళు లేకపోతే ముస్లింలు వెనక నుంచి ఫండింగ్ ఇచ్చి నడుపుతున్నారేమో అని చెప్తారు. చెప్తే వాళ్ళు అంటే చాలా వాళ్ళు నెగిటివ్ కామెంట్లు మనం నేను పెట్టే పోస్టుల్లో దాదాపు మెజారిటీ కామెంట్లు వాళ్ళవే ఉంటాయి. అంటే నువ్వు మా క్రిస్తానివి, నువ్వు ముస్లింవి, లేకుంటే క్రైస్తవులని దొంగ గొర్రెవు నువ్వు, ఏదో చెప్తుంటారు. అంటే వాళ్ళకి సమాధానం లేనప్పుడు వాళ్ళకి తప్పు వాళ్ళది కాదు. అంటే వాళ్ళు ఆలోచన చేసుకో చరిత్ర పట్ల, చరిత్ర అంటేనే వాళ్ళు అసహించుకుంటారు. ఎందుకంటే చరిత్రలో వాస్తవాలు ఉంటాయి, చరిత్రలో దేవు దేవతల పేర్లు ఉండవు. అంటే సృష్టి ఇట్లా మాయం చేస్తేనే సంతానం కలిగింది, సృష్టి ఇట్లా నీళ్లు జీవరాశులు అంతా దేవుడు సృష్టించాడు అనేది వాళ్ళ థియరీ, వాళ్ళ ఫిలాసఫీ అది. వాళ్ళు అదే ఆలోచనతో ఉంటారు. సృష్టి అనేది ఎట్లా పుట్టింది, భూమి ఎలా తిరుగుతుంది, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఒక గురుత్వాకర్షణ శక్తితో ఒక విశ్వంలో నిలబడిపోయింది అనేది ఎక్కడ చెప్తున్నాం మనము? ఒక సైన్స్ పరంగా బౌద్ధం సైన్స్ నమ్ముతుంది.
సైన్స్ని బేస్ చేసుకుని బౌద్ధం ఉంటుంది. అయితే మనము ఈ మాయమాటలు చెప్పడం లేదు. అంటే సృష్టి ధర్మానికి, సృష్టి ఇట్లా ఉంది, దేవుడు ఆడాము అవ్వతో, అవ్వల పరంగా, ఆడాము అవ్వల పరంగానే ఈ భూమి సృష్టించమని క్రైస్తవం చెప్తుంది. ఇస్లాం ఇంకో టైప్ చెప్తుంది. అయితే ఇక్కడ మనం చూస్తే వాళ్ళ విశ్వాసాలకు మా బౌద్ధానికి పూర్తికి యాంటీ ఉంటుంది. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బుద్ధిస్టులు ఎప్పుడైనా సరే ఆ అస్తికులతోని కలవరు. అస్తికులు ఎప్పుడు కలవరు. క్రైస్తవులతోని ముస్లింలతోని కలుస్తారు. వాళ్ళు ఈ దేశంలో వివక్ష నుండి బయటకు పోయిన మతస్థులు. అంటే ఈ దేశంలో వివక్ష ఎక్కువైపోయి ఇంకో ఇతర మతాలు ఎన్నుకున్నారు. ఇప్పుడు గుళ్ళోకి రానియకపోయిరి, ఇండ్లలో కూర్చొనియకపోయిరి, పెళ్ళిళ్ళు చేసుకునియకపోయిరి, పండగల పబ్బనాలు చేసుకుంటే మా ఊర్లో మా వీధిలో తిరగొద్దు, నువ్వు అంటరాని వాడివి అని చెప్పిరి. అరే నేను నీ దేవుని కొలుస్తాను, నాకు నీతో పాటు కలుపుకొని తిరుగు అంటే లేదు లేదు లేదు, నువ్వు హిందువే కానీ బంధువు కాదు నాకు, హిందువు లెక్కనే ఉండాలి, కానీ నా ఇంటికి రావద్దు, నా వీధిలోకి రావద్దు, నా పక్కన కూర్చోవద్దు, నా గుళ్ళోకి రాను, మా గుళ్ళోకి నువ్వు రావద్దు, నువ్వు బయట నుంచి మొక్కుకొని బయట నుంచి అట్టే వెళ్ళిపోవాలి. అంటే నువ్వు అంటరాని వాడిగా దేవుడి దగ్గర ఉండాలా మా దగ్గర ఉండాలా అని చెప్పినప్పుడు వాళ్ళు వివక్షకు ఎక్కువైపోయి హిందూ మతం మీద ద్వేషంతోనో లేకపోతే అవి ఆ సిస్టమ్ మీద ద్వేషంతోనో వాళ్ళు ఇతర మతాలకు వెళ్ళిపోయి ఉంటారు. వాళ్ళకి ఏముంటుంది అంటే హిందూ మతం పైన ద్వేషం ఉంటుంది. హిందూ మతాన్ని ప్రశ్నించే విషయంలో ఈ బౌద్ధము ముందరుండి ప్రశ్నిస్తుంటే వెనక వీళ్ళు కూడా సపోర్ట్లు కొడుతుంటారు. అంటే ఎందుకు ఈ క్రైస్తవులు ముస్లింలు? ఎందుకంటే వాళ్ళకి అక్కడ కోపం ఉంది ఆ రిలీజన్ మీద, ఆ సిస్టమ్ మీద కోపం ఉంది, వ్యక్తుల మీద కాదు. ఆ సిస్టాన్ని ప్రశ్నిస్తుంటే బౌద్ధము వాళ్ళకి ఈ క్రైస్తవులు ముస్లింలకు కూడా సపోర్ట్. అంటే ఇక్కడ ఏం కనపడుతుంది అంటే హిందూ మతాన్ని క్రైస్తవులు ముస్లింలు బుద్ధిస్టులు అందరూ వ్యతిరేకిస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ ఒకటే, వీళ్ళు ముగ్గురు ఒకటే అనే ఆలోచనలోకి వస్తున్నారు. ఇది తప్పు, ఇది తప్పు. బౌద్ధము మధ్య మార్గం ఉంటుంది, అందరితో కలుస్తుంది. కానీ అస్తిక మూఢ విశ్వాసాలని, దేవుళ్ళు దయలు, అంత పునర్జన్మలు, కర్మకాండాలు, ఈ అన్ని బౌద్ధంలో ఉండవు. అంటే నువ్వు ఈ జన్మలోనే అన్ని అనుభవించాలని చెప్తుంది. నువ్వు చచ్చే లోపలే పాప పుణ్యాలు ఏమున్నా సరే నువ్వు ఇక్కడే అనుభవిస్తావు, కానీ ఇంకో జన్మ అంటూ ఉంది నీకు, ఇంకో చోట నీకు ఫలితం ఉంది. ఇప్పుడు నన్ను సాక్రిఫైస్ చేస్తే నీకు వచ్చే జన్మలో నువ్వు సుఖంగా పుడతావు. ఈ అన్ని మాయ మాటలు చెప్పదు బౌద్ధం. కాబట్టి మహిమలకు మాయలకు పిల్లలు పుడతారని, చెమట చుక్కలకు పాయసాలకు పిల్లలు పుడతారని, లేకపోతే ఇక రకరకాలుగా ఈ ఇన్ని మహిమ కల్పిత కథలు బౌద్ధం చెప్పదు. కాబట్టి బౌద్ధానికి అస్తిక మతాలన్నీ వ్యతిరేకమే. సో ఇక్కడ మేము క్రైస్తవానికి కానీ ముస్లింలకు కానీ హిందువులకు కానీ బౌద్ధం అనేది ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ వే. అది చాలా మంది నేను బౌద్ధం పట్టుకున్నప్పుడు క్రైస్తవులు, ముస్లిమ్స్ నాకు చాలా సపోర్ట్ చేశారు. అంటే వాళ్ళకు మెల్లి మెల్లి మెల్లిగా నా స్ట్రాటజీ వాళ్ళకి అర్థమైపోయింది. చాలా మంది క్రైస్తవులు నా వాట్సాప్లోకి వచ్చి, అన్న సూపర్ అన్న, నువ్వు అస్సలు భలే చెప్పేవన్నా, హిందువుల మీద ఒక్క రేంజ్లో నువ్వు పోస్టులు పెడుతున్నావు అంటే, నేను సేమ్ మీ మీద కూడా అదే అలానే ఉంటుంది నాది. అంధభక్తులు లేకపోతే మూఢ విశ్వాసాలు లేకపోతే మహిమలు మాయ నమ్మే వాళ్ళందరి మీద ఇలా ఉంటుంది అని చెప్పి చెప్పేసరికి, అదేంటిదన్నా క్రైస్తవం గొప్పది అంటే నీవు గొప్పదని చెప్తావు క్రైస్తవం, హిందువులు కూడా వాళ్ళది గొప్పదని చెప్తారు. మా దృష్టిలో అది కాదు. గొప్పదంటే ఏంటిది? సాటి మనిషిని మనిషిగా గుర్తించడము, అలాగే మహిమలకు మాయలకు దూరం ఉండమని చెప్తారు, అపోహలకు అద్భుతాలకు దూరం ఉండమని చెప్తుంది బౌద్ధం. కాబట్టి ఇక్కడ ఈ చాలా మంది ఇట్లా అంటే ఈ యొక్క వైదికుల మాట విని మా మీద చాలా దాడులు, అంటే మానసికమైన, అంటే వాళ్ళు ఇక్కడ కామెంట్ల రూపంలో ఎన్ని చెప్పినా కూడా మేము నవ్వుకుంటాం. ఎందుకంటే నిజం, చాలా మంది హిందువులు నాతో కొట్లాడబడి నన్ను చంపుతాం చేస్తామన్న వాళ్ళే ఆలోచన చేసి, అరే నేను ఏమనుకుంటున్నా నీవేనా కరెక్ట్ అని చెప్పేసి చెప్పిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను అంతా నా హిందూ సోదరులే, నాటి అంతా ముస్లిమ్స్, క్రైస్తవులు, హిందువులు, సిక్కులు, జైనులు అందరు ఈ దేశ మూలవాసులే. ఒక్కొక్క టైంలో, ఒక్కొక్క వాతావరణంలో, ఒక్కొక్క సందర్భంలో, ఏదో ఒక విషయంలో, ఏదో ఒక సందర్భంలో, ఒక బలహీన సందర్భమో, లేకుంటే భయపెట్టే సందర్భమో, బ్లాక్మెయిలింగ్ సందర్భమో, అవసరానికో ఆకలికో మతాలు కానీ ఏమి కానీ మార్పులు జరిగినా వాస్తవమే ఇది. అంతేగాని వాళ్ళందరూ ఏదో విదేశీయులేనో లేకుంటే విదేశం నుంచి పారిపోయి వచ్చినారో ఇక్కడ మనని మనం దూరం చేసుకున్నాం. కాబట్టి మేమేం చేస్తామంటే ఈ దేశంలో పుట్టి పెరిగిన మూల సిద్ధాంతాలను మేము బేస్ చేసుకుని వెళ్ళే వాళ్ళం కాబట్టి వాళ్ళందరూ మా వాళ్ళే, దారితప్పిన బిడ్డలు, దారితప్పిన మనుషులు, వాళ్ళని మనం మార్చుకోవాలి అనే ఆలోచనే ఉంటుంది మాకు. అంటే వాడు నీ అమ్మ లంజ కొడక, నీ పెళ్ళాన్ని, నీ పిల్లలని తిడుతుంటారు. తిడుతుంటే నేనేమనుకుంటా అంటే వాడిని నేను వెంటనే కౌంటర్ ఇచ్చి వాడిని అది స్క్రీన్ షాట్లు పెట్టి వీడు నన్ను ఇట్లా అన్నాడు, నా భార్యని అన్నాడు, మా అమ్మని అన్నాడు అని చెప్పేసి నేను అది ఎస్టాబ్లిష్ చేసుకోలేదు. నాకు వాట్సాప్లో ఫోన్లు చేసి నేను చంపుతా లంజ కొడక, నేను పండబెట్టి గొంతు కోస్తామని చెప్తా వాళ్ళు ఉంటారు. మెసెంజర్లు చూస్తే ఎన్ని బ్లాక్ మెయిల్ మెసెంజర్లు, అవన్నీ నేను తీసుకొచ్చి ఆ స్క్రీన్ షాట్లు పెట్టి ఆ వాట్సాప్లో ఇవన్నీ చూడండి ఇట్లా చేస్తారు అట్లా చేస్తారు అని చెప్పి దాన్ని ఏదో నేను హైప్ చేసుకొని నాకేదో థ్రెట్ ఉందని పూర్తిగా నేను ఎస్టాబ్లిష్ చేసుకొని దాన్ని ఏదో పూర్తి హైప్ క్రియేట్ చేసుకునేవాడిని. నేను చరిత్రను మాత్రమే పరిచయం చేసుకుంటూ పోతున్నా. హైప్ని దాన్ని క్యాష్ చేసుకోను లేకుంటే దాన్ని ముందుకు తీసుకెళ్లే వ్యక్తిని కాదు. కాబట్టి వాళ్ళందరినీ నా సమాజాన్ని నేను మార్చుకోవాలా, నాకున్నంత పరిధిలో మొత్తం నేను మారుస్తానా లేదా పక్కన పెడితే నేను ఎంతవరకు సాక్రిఫై చేయగలుగుతాను, ఎంతవరకు నేను చేయగలుగుతాననే ఆలోచనతో ముందుకెళ్తున్న పరిస్థితి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఒక వైదికుల చెరలో ఉండి వాళ్ళు హిందువులు బయటపడలేక ఇటు బౌద్ధాన్ని ఒప్పుకోలేక, ఇట్లా వైదికంలో బ్రాహ్మణ పెత్తందారి వ్యవస్థను ఒప్పుకోలేక వాళ్ళు సతమతం అవుతున్నారు. కొన్నాళ్ళకి నిదానంగా నిజం తెలుసుకుంటారు. నిజం ఎప్పటికైనా నిప్పు లాంటిది. అది ఈ రోజు కాకపోయినా ఇంకా ఏ రోజుకైనా బయటకు వస్తుంది.
బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.